రాజధాని ఒకటి ఉంటే బెటరా, మూడు ఉంటే బెటరా?
ఆంధ్రప్రదేశ్ రాజధాని ఒకటి ఉంటే చాలండి. మూడు రాజధానులు కడతామని చెప్పి ఐదు సంవత్సరాలు సమయం వృధా చేసి ఏ విధమైన మూడు రాజధానులకి ఎక్కడ ఒక ఇటుక కూడా వేయకుండా టైం వృధా చేశారు. అదే ఐదు సంవత్సరాల్లో ఎవరు అమరావతిలో కట్టుంటే ఈ పాటికి ఉద్యోగ అవకాశాలు కానీ అభివృద్ధి జరిగి ఉండేదని నా ఉద్దేశం. ఒక రాజధాని చాలు.
అంటే ఇప్పుడు అంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మాణం చేపడతారని నమ్మకం మీకు
డెఫినెట్గా ఉందండి. విజన్ ఉన్న నాయకుడు డెఫినెట్గా అమరావతిని నాలుగేళ్ళలో ఉన్న నాలుగున్నరేళ్ళలో డెఫినెట్గా కంప్లీట్ చేస్తారని నేను నమ్ముతున్నాను.
అంటే ఎందుకని
అంటే ఆయన విజనరీ వేరండి. ఇప్పుడు తరం కోసం కాదండి, రాబోయే తరాల కోసం ఆలోచించే వ్యక్తి ఆయన. ఇప్పుడేదో అయిపోతుందని కాదు. ముప్పై మూడు వేలు ఎకరాలు ఎందుకని అన్నారండి. రేపు ఇప్పుడు సేకరించకపోతే రేపు ఏదైనా అవసరం అయితే అప్పుడున్న రేట్లు బట్టి అప్పుడున్న టెక్నాలజీ బట్టి ఎవరైనా ఇస్తారా? స్థలం ఇవ్వరు కదా. ఆ ఆలోచించే ఎక్కువ భూమి కావాలని అంత సేకరించారండి. ఆ సేకరించకపోతే ఇప్పుడు అడగమనండి వైసీపీ కదా ఎవరినైనా సరే ఒక వంద ఎకరాలు సేకరించమనండి. ఆ నమ్మకం ఉండబట్టే ప్రజలు కూడా రైతులు కూడా చంద్రబాబు నాయుడు గారికి అన్ని ఎకరాలు ఇచ్చారండి.
అంటే ఇప్పుడు సార్ వైసీపీ వాళ్ళు అంటున్నారు వాళ్ళ కుటుంబానికి వాళ్ళ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే అమరావతి భూములు కట్టబెట్టడానికే వాళ్ళు భూములు సేకరించారు అది ఇదని మాట్లాడుతున్నారు కదా.
ఇలాంటి దుష్ప్రచారం చేసి ఐదేళ్ళు కాలయాపన చేసి ఏ విధమైన పనులు కానీ ఏ విధంగా జరగలేదండి. అది ఎక్కడో ఒకటారో జరుగుతుందేమో మనకు తెలియదు కానీ అలాంటిది ఏం జరగలేదండి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్మాణం చేపడితే పక్కన కరకట్ట ఉంది, వరదలు వస్తే మునిగిపోతుంది అమరావతి, అందుకే మేము మూడు రాజధానులు అన్నామని వైసీపీ అంటున్నారు. దాని మీద మీరు
గతంలో ఎప్పుడూ లేదండి. యాభై ఏళ్ళు కానీ చెప్తున్నారు, మనకంటే ముందున్న వాళ్ళు చెప్తున్నారండి, ఎప్పుడు వరదలు రాలేదు, ఇంతకంటే వరదలు కాదు. ఈ వరదలకు కూడా అమరావతిలో నీటి చొక్క రాలేదుగా. అది ఇదా అన్ని దుష్ప్రచారాలండి, ఎవరు నమ్మాల్సిన పని లేదు.
అంటే ఇప్పుడు అమరావతి నిర్మాణం వల్ల ఉపాధి దొరికిద్ది అంటారు అందరికీ?
డెఫినెట్గా అదే అమరావతి చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం కానీ వచ్చి ఉంటే ఇప్పటికి అనేకమైన సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయి, ఉపాధి దొరికేది యువతకి. రెండోది ఏంటంటే ఏ పని అయినా సరే ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి అన్ని రకాల రాష్ట్రం నలుమూలల నుండి మధ్యలో ఉందండి అమరావతి అనేది. ఎక్కడ శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా ఎక్కడైనా మధ్యలో ఉంది కాబట్టి ఎటు నుండి రావాలన్నా మూడు వందల నాలుగు వందల కిలోమీటర్లు దగ్గరలో ఉందండి. అదే చిత్తూరు వెళ్ళాలంటే ఎనిమిది వందల కిలోమీటర్లు అవుతుందండి వైజాగ్ వెళ్ళాలంటే. వీళ్ళు అక్కడ రావాలంటే అలాగ చాలా టైం వృధా అవుతుందండి. మధ్యలో ఉంది కాబట్టి అమరావతి ఇప్పటికి బాగా డెవలప్ అయ్యి ఉండేది. ఒకే దగ్గర రాజధాని ఒకే రాజధాని ఉండడం చాలా ఉపయోగం రాష్ట్రానికి.
అంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అమరావతి పేరు చెప్పిన భూముల్ని తాకట్టు పెట్టుకుంటుంది అది ఇదని మాట్లాడుతుంది, దాని మీద మీరు
తాకట్టు పెట్టుకోవడం అంటే ఎల్ఎన్టీ కంపెనీకి ఇచ్చిందండి. ఇప్పుడు కంపెనీలకి వాళ్ళకి భూములు అనేది ఇచ్చి వాళ్ళు ప్రోత్సహిస్తే వాళ్ళు వేల వందల కోట్లు పెట్టి ఇక్కడ ఆఫీసులు పెడతారండి. చాలామంది ఉపాధి హామీ దొరుకుతుంది యువతకి. చదువుకున్న బీటెక్ చేసిన చాలామంది ఉద్యోగ అవకాశాలు లేక బెంగళూరు, హైదరాబాద్, చెన్నై సిటీలకు వెళ్తున్నారండి. అదే సాఫ్ట్వేర్ కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్ ఉంటే మన ఆంధ్రప్రదేశ్ యువత ఇక్కడే కదా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. దానికోసం ఒక టెక్నాలజీ వాళ్ళ ఉపాధి పెంపొందించడం కోసం భూములు ఇస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని ఒకటి అవసరం అంటారు, మూడు అవసరం?
ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఒకటే ఉండాలి.
ఎందుకంటారు?
ఒకే రాజధాని డెవలప్మెంట్ ఉంటుంది. మూడు రాజధానులు అనేది మన భారతదేశంలో ఎక్కడ లేదు. ఇరవై దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, కానీ ఏ రాష్ట్రంలో మూడు రాజధానులు లేవు.
అంటే సార్ ఇప్పుడు కరకట్ట పక్కనే ఉంది, వరదలు వస్తే మునిగిపోతుంది, అందుకే మేము మూడు రాజధానులు అని వైసీపీలు మాట్లాడుతున్నారు.
అది ఏంటంటే వైసీపీ వాళ్ళు కావాలని బురద చల్లటమే కానీ అమరావతిలో మొన్న విపరీతమైన వర్షం వచ్చింది, భారీ వర్షాలు వచ్చినాయి గతంలో. ఈ మధ్య కాలంలోనే భారీ వర్షాలు వస్తే అమరావతిలో సుక్క నీళ్ళు రాలా, అంతే. ఏదో ఒక అడుగు అరడుగు వచ్చి మళ్ళీ మరుసటి రోజు కల్లా ఇంకిపోయినాయి వాటర్.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళ తెలిసిన వాళ్ళకి భూములు దారదత్తం చేయడానికి అమరావతి నిర్మాణం చేపడుతున్నారని మాట్లాడుతున్నారు.
ఏం లేదు, అమరావతిలో దాదాపు మన అన్ని జిల్లాల నుంచి వచ్చి పెట్టుబడి పెట్టారు, అందరూ పెట్టారు, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి పెట్టు పెట్టుబడులు పెట్టారు. కానీ ఈ రాజధానిలో ఏదో ప్లాట్ ఉండాలి, ఏదో స్థలం ఉండాలి, ఇల్లు ఉండాలి అని కొనుక్కున్నారు. కానీ పబ్లిక్ కొనుక్కున్నారు. కానీ జనాలు నాయకులుగా ఎవరు ఏ ఏ క్యాస్ట్కి సంబంధం లేదు. అమరావతి అందరిది. అమరావతి
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మాణం చేపడతారని నమ్మకం ఉందా మీకు?
పూర్తి నమ్మకం ఉంది.
అంటే ఎందుకని ఆయన చేపడతారని మీకు నమ్మకం?
అమరావతి నమ్మకం అంటే ఆయన అభివృద్ధి ఎలా సృష్టించాలో, సంపద ఎలా సృష్టించాలో తెలుసు. బాగా విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి నమ్మకం అంత మెజార్టీ, భారీ మెజార్టీ ఇచ్చారు.
అంటే ఇప్పుడు అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం పట్టించుకోవట్లేదు, ఇడ్లీలు టీ కూడా రేని రా రేట్లకి భూములు దారదత్తం చేస్తున్నారని మాట్లాడుతున్నారు.
ఏం లేదు, అవన్నీ అన్ని కట్టు కాదులు, కావాలని బురద చల్లుతున్నారు వైసీపీ నాయకులు, అంతే ఏం లేదు. అమరావతి అనేది ఒక బ్రాండ్ బ్రాండ్ చేస్తాడు, ఢిల్లీ స్థాయి రాజధాని కడతారని మా అందరి నమ్మకం.
అంటే దీనివల్ల ఉపాధి దొరికిద్ది అంటారా?
ఉపాధి దొరుకుద్ది. దా దాదాపుగా ఒక అన్ని కంపెనీలు వస్తున్నాయి ఆల్రెడీగా, కంపెనీలు వస్తున్నాయి ఆల్రెడీగా. మంగళగిరికి ఒక ఎనిమిది కంపెనీలు, ఎనిమిది సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ప్రపోజల్ చేశారు. ఈ మామూలుగా డెవలప్మెంట్ అనేది బాగుంటుంది,
అంటే భూముల రేట్లు పెరుగుతాయి అంటారా?
భూముల రేట్లు పెరుగుతాయి. రేపు మోడీ గారు వస్తున్నారు, దాదాపు అరవై లక్షల కోట్లు ఇచ్చి శంకుస్థాపన చేస్తున్నారు, భూమి పూజ చేస్తున్నారు మోడీ గారు. ఇంకా మోడీ గారు చేస్తున్నారు కాబట్టి ఇంకా ప్రజల్లో ఇంకా నమ్మకం ఏర్పడుద్ది.
ఒక రాజధాని అవసరం, మూడు రాజధాని అవసరం?
ఒక రాజధాని అవసరం.
ఎందుకని?
ఎందుకంటే అభివృద్ధి కావాలనుకుంటే ఒక చోటే ఉండాలి. మూడు క్యాపిటల్స్ అనుకుంటే మాత్రం మూడు క్యాపిటల్స్కి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వలేదు. ఒకే చోట అనుకో అనుకోండి, ఒక చోటకే రాజధానికి నిధులు వస్తాయి. ప్లస్ ఏంటంటే దాని నుంచి ఆ రాజధాని కట్టడం వలన, ఆ రాజధాని కట్టడం వలన కంపెనీలు వస్తాయి, చాలా ఇండస్ట్రీస్ వస్తాయి, ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, బ్యాంకులు ఇవన్నీ వచ్చేసి ఆ ఆ రాజధానిలో పెట్టడం వలన దానివల్ల వచ్చే ట్యాక్స్ వలన వైజాగ్ కానీ కర్నూలు కానీ మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మాణం చేపడతారని నమ్మకం మీకు?
హండ్రెడ్ పర్సెంట్ అండి ఉందండి. ఎందుకంటే నాకు ఊహ తెలిసి నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే చేస్తాడు. ఎందుకంటే ఈరోజు హైదరాబాదు ఫలితాలు అనుభవిస్తుందంటే, సంవత్సరానికి రెండు లక్షల కోట్ల ఆదాయం ట్యాక్స్ ద్వారా వస్తుందంటే, ఆయన ఎప్పుడో కొండల్లో రెండు వేల నాలుగులో హైదరాబాద్లో ఆయన కట్టిన హైటెక్ సిటీ వలన ఇప్పుడు అమెరికా నుంచి కానీ, న్యూజిలాండ్ నుంచి కానీ, సింగపూర్ నుంచి కానీ, మలేషియా నుంచి కానీ, ఏ దేశం నుంచి అయినా సరే ఇన్ఫోసిస్ కంపెనీలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, ఇండస్ట్రీస్ కానీ ప్రపంచంలో అన్ని మూలల నుంచి వచ్చి పెట్టడం వల్ల ఈరోజు ఆ హైదరాబాద్ అభివృద్ధి పదంలో అవుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు అమరావతి కట్టడం కనుక జరిగితే మన ఆంధ్రప్రదేశ్ ప్రపంచ పటంలో ఒక ఒక రాష్ట్రంగా కనపడింది అభివృద్ధిలో కూడా.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు వరదలు వస్తే మునిగిపోయేది, ఆ ప్రాంతంలో రాజధాని కడతావు ఏంటి అది ఇదని మాట్లాడుతున్నారు.
మొన్న వరదలు వచ్చినాయండి, ఒక్క చుక్క అమరావతిలో నీరు చూపించమనన్నా ఒక్క చుక్కన వాటర్ ఉందా? కొండవీటి వాగుని అంతకుముందు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అసలు పట్టించుకోలేదు. అయినా సరే వరదలు వచ్చిన ఒక్క చుక్క వాటర్ కూడా అమరావతిలోకి రాలేదు. ఎక్కడ చూపించమనండి, ఒక వీడియో కానీ ఒక ఫోటో కానీ చూపించమనండి వాళ్ళు.
అంటే ఇప్పుడు అమరావతిని భూములు దారాదత్తం చేసేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టేస్తున్నారు భూముల్ని అని మాట్లాడుతున్నారు దాని మీద.
మరి వైజాగ్లో ఆయన సత్యానంద ఆయనకు కోటి రూపాయలు విలువైన స్థలాన్ని తొమ్మిది లక్షలకి పది లక్షలకి ఎలా దారతోతం చేశారు. విజయసాయి రెడ్డి అతను అల్లుడికి కొన్ని అరవై ఆరు అరవై ఎకరాలు ఎంతో ఆ కంపెనీకి ఫ్యాక్టరీగా తక్కువగా ఎలా కట్టబెట్టారు, ఏ విధంగా కట్టబెట్టారు? ఎవరు బాబుగాడి సొమ్మని చెప్పి వైజాగ్లో ఋషికొండ పగల కొట్టేసి రెండు వేల కోట్లు పెట్టేసి కట్టారు. దానివల్ల ఉపయోగం ఉంది. ఇప్పుడు దానివల్ల జనానికి నష్టమే. సంవత్సరం నెలకు వచ్చేసి రెండు లక్షలు ట్యాక్స్ కట్టాలంట, దాని కరెంట్ బిల్లు కానీ దాని మెయింటెనెన్స్ కానీ అవన్నీ ఎవడిస్తాడు? ప్రజాధనం కదా. ఎందుకు కట్టారు? దానివల్ల దానివల్ల ఉపయోగం ఉందా? ఒక రోడ్డు వేసాడా ఐదేళ్ళలో? ఒక కాలువ తీసాడా? ఒక వంతెన కట్టాడా? అసలు ఆంధ్రప్రదేశ్లో పలానా చేశారని చెప్ప వైసీపీ వాళ్ళని చెప్పమానండి, ఒక్క పని చేయలేదు. నవరత్నాలు నవరత్నాలు నవరత్న నవరత్నాలు ఇచ్చారన్నారు. ఏ విధంగా ఇచ్చాడు? నూట యాభై రూపాయల క్వార్టర్ని మూడు వందల యాభై రూపాయలు చేసాడు. నూట యాభై రూపాయలు మంచినీళ్ళ పైన రెండు వందల యాభై రూపాయలు చేసాడు. పెట్రోల్ పక్క రాష్ట్రంలో తొంభై మూడు రూపాయలు అంటే మన రాష్ట్రంలో నూట తొమ్మిది రూపాయలు. పదమూడు రూపాయలు ఒక్క రాష్ట్ర పక్క పక్క రాష్ట్రానికి పదమూడు రూపాయలు తేడా ఉంది. అది అడగడే డీజిల్ కానీ ఏమన్నా అవన్నీ అడగడండి. నవరత్నాలు నవరత్నాలు అంటాడు.
అంటే ఇప్పుడు ఈ అమరావతి నిర్మాణం చంద్రబాబు నాయుడు గారు నిర్మిస్తారని ఆయన అంటే నమ్మకం ఉందా?
నమ్మ హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమరావతి కనుక ఆయన నిర్మించగలిగితే మా పిల్లలకు ఉపయోగం ఉంటుంది, మా పిల్లల పిల్లలకు కూడా ఉపయోగం ఉంటుంది. భావి తరాల గురించి ఆలోచించే నాయకుడు ఆయన.